చిరంజీవి బాలకృష్ణ కలిసి నటిస్తారా? సిక్స్టీ ప్లస్ ఏజ్ లో మల్టీ స్టారర్ మూవీ చేయాలని ఈ ఇద్దరు సీనియర్స్ బలంగా అనుకుంటున్నారు. గట్టిగా కోరుకుంటే జరిగిపోతుందా? కలిసి నటించాలని ముందుగా చిరంజీవి, లేటెస్ట్ గా బాలయ్య ఓపెన్ అయ్యారు. మరి ఈ అన్ఎక్స్పెక్టెడ్ మూవీని తీసే ఆ డైరెక్టర్ ఎవరు? Was story.
Faction అంటే బాలయ్య, బాలయ్య అంటే ఫ్యాక్షన్. అప్పటికే ఈ జానర్లో సమరసింహారెడ్డి చేయగా ఇంద్రా సినిమా కథ చిరంజీవి దగ్గరకొస్తే ఆలోచించాడు. సమరసింహారెడ్డి ఇన్స్పిరేషన్తో ఇంద్రా చేశానని బాలకృష్ణ గోల్డెన్ జూబ్లీ ఈవెంట్లో పేర్కొన్నాడు చిరంజీవి.
ఇంద్రసేనారెడ్డిగా చేసినటువంటి సినిమా ఇన్స్పిరేషన్ కూడా సమరసింహారెడ్డి. ఎవరైనా సరే కథకులు ముందుకొచ్చి ఇంద్రసేనారెడ్డి వర్సెస్ సమరసింహారెడ్డి క్యారెక్టర్స్ ని ఒక సినిమాలో పొందుపరిచి మమ్మల్ని చేయమంటే మాత్రం బాలయ్య నేను రెడీ, మీరు బోయపాటి ఏం లేచిన ఉత్సాహం చప్పట్లు కొడుతున్నావు, ఛాలెంజ్ ఇస్తున్నాను తీసుకో.
రెడీ రెడీ.
బాలయ్య యాభై ఏళ్ల నట ప్రస్థానం సందర్భంగా చిత్ర పరిశ్రమ నిర్వహించిన ఈవెంట్లో చిరంజీవి మాట్లాడుతూ బాలయ్యతో సినిమాను అనౌన్స్ చేశారు. ఇంద్రా, సమరసింహారెడ్డిలోని క్యారెక్టర్స్ ని తీసుకుని కథ రెడీ చెయ్యాలంటూ బోయపాటికి సవాల్ విసిరారు చిరంజీవి. సినిమాటిక్ యూనివర్స్ లాగా ఈ ఫ్యాక్షన్ సినిమాటిక్ యూనివర్స్ కు కథ రెడీ అవుతుందో లేదో చూడాలి. బాలయ్య కూడా ఓపెన్ అయిపోయి చిరంజీవితో మల్టీ స్టారర్ చెయ్యాలని ఉందంటూ మనసులో మాట బయటపెట్టాడు. డాకు మహారాజ్ టీం అన్స్టాపబుల్ షోకి వచ్చింది. ప్రతిసారి క్వశ్చన్ వేసే బాలయ్యకి గెస్టులు ప్రశ్నలు సంధించారు. చిరంజీవి, వెంకటేష్, నాగార్జునలలో ఎవరితో మల్టీ స్టారర్ చెయ్యాలనుకుంటున్నారు అని అడిగితే చిరంజీవి పేరు చెప్పాడు బాలయ్య. నలుగురు సీనియర్స్ ఉన్నా పోటీ ఎప్పుడూ చిరంజీవి, బాలకృష్ణల మధ్యనే. మూవీస్ రిలీజ్ టైంలో ఫ్యాన్స్ మధ్య పెద్ద యుద్ధమే జరిగేది. హీరోలు సిక్స్టీ ప్లస్లోకి వచ్చాక ఫ్యాన్స్ మధ్య జోరు తగ్గింది. కలిసి నటించాలని మెగాస్టార్, యువరత్న అనుకున్నా ఇద్దరి ఇమేజ్కు తగ్గ కథను రెడీ చేయటం అంత ఈజీ కాదు. కథ రెడీ చేసి ఒప్పించే సత్తా ఏ డైరెక్టర్కుందో చూడాలి మరి.